హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ బుక్ ఏంటా అనుకుంటున్నారండి? ఇది ప్రీవియస్గా అంటే మనకి మా ఇంట్లో ఒక పెట్టు ఉండేది. అంటే మేము పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో ఒక పెద్ద పెట్టు ఉంది. ఆ పెట్టెలో ఈ బుక్ అనేది మొన్న ఈ మధ్యకాలం పిల్లలు చూస్తూ ఉంటే ఇది బయటికి తీశారు. ఇదేంటి అంటే అప్పటి లెక్కలండి. అంటే అప్పటికి సంబంధించి అంటే అప్పుడు ఖర్చులు కానీ ఎవరికైనా డబ్బులు వడ్డీకి ఇచ్చిన మొత్తం ఇదే బుక్ మెయింటైన్ చేసి ఇందులో రాసున్నారు.
ఆ పెట్టెల పిల్లలకి క్యూరియాసిటీ తట్టుకోలేక చూస్తే ఇదేంది మా అని అడిగితే అప్పుడు బయటకు తీస్తే ఇవన్నీ అప్పటి లెక్కలండి. మా పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ప్లీజ్ చదివి చెప్పుమా అని చెప్పి అని అంటే నేను ఈ బుక్ బయటకు తీసి ఇవంతా చూశాను. చూడండి, అప్పుడు ఇది వచ్చి మా అమ్మ మా నాన్న పెళ్ళి చదివింపులు అనమాట పట్టి ఇది. అప్పుడు చదివింపులు ఎట్లా ఉంటాయనేది ఒకసారి చూడండి. 2 రూపీస్, బాగా ముఖ్యమైన వాళ్ళు దగ్గర వాళ్ళు అయితే 116 రూపీస్ అట్లా 70స్లో. ఇది మ్యారేజ్, దానికి సంబంధించి ఈ విధంగా చదివింపులు చూడండి. అసలు 1 రూపాయి 50 పైసలు కూడా ఇచ్చున్నారు. 50 రూపాయలు, 50 రూపాయలు అవి కొంచెం ఇచ్చారంటే కొంచెం మనకు దగ్గరగా బాగున్నోళ్ళు. నెక్స్ట్ ఈ లెక్క వచ్చేసి ఇది వచ్చి
అప్పటి రోజుల్లో వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కూడా చదివేదానికి చాలా కష్టంగా ఉంది. ఓవరాల్గా చదువుతా మా అమ్మని అడిగి కనుక్కుంటే అప్పుడు మన దగ్గరికి జీతానికి పశువులు కాసేదానికి వస్తే తనకి సంవత్సరానికి చూడండి ఇక్కడ 500 జీతం ఇచ్చారంట మా తాతగారు. అది ఇక్కడ లెక్కలు రాసుకోన్నారు సంవత్సరానికి. ఇప్పుడు ఆ 500 అంటే ఒక్క రోజులో ఖర్చు అయిపోతుంది.
ఇక్కడ చూడండి 47లో దానికి సంబంధించి మా తాతయ్య అనమాట కొండయ్య అంటే. ఇది ఉంది చూడండి, అక్కడ మీకు రేట్లు చూపిస్తాను నేను అప్పుడున్న రేట్లు. బెల్లం ఈసా అంటే మరి ఏ కొలత 87 పైసెస్ అనమాట. ఇట్లా లాస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చి దగ్గరగా చూపిస్తాను ఇంకా నీట్గా, పాప తీస్తుంది కదులుతూ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇంట్లో బట్టలన్నిటికీ 10 రూపీస్ వాడితే వచ్చేసి, చిల్లర సామాన్ 18 రూపాయలకి వచ్చేసాయి మొత్తం. పాస్పేట్ అంటే మనం చాలల్లో వేస్తాం కదా పంటలకి 14 రూపాయలు 80 పైసలు, పాస్పేట్ 6 రూపాయలు 75 పైసలు. మొలగొలుకులకి తెచ్చిన యూరియా అంటే అది లైక్ ఇండ్రన్, ఇవన్నీ చాలకు సంబంధించిన వస్తువులు, అవన్నీ 2 రూపీస్ 1 రూపీ. మాంసం చూడండి అసలు, అంటే మాంసం అంటే అప్పుడు బయట మటన్ మాత్రమే కొనుక్కునేవాళ్ళు, కొనుక్కునేది మీన్స్ అంటే కోస్తే అమ్మేవాళ్ళు, అది 1 రూపీ. కుయ్యను వచ్చి 87 పైసెస్, దువ్వినప్పుడు వచ్చి 50 పైసలు, టెంకాయలు వచ్చేసి 52 పైసలు అనమాట. ఒక కొబ్బరికాయ వచ్చి 52 పైసలు. అంటే ఈ పక్క గడుల్లో వచ్చి పైసలు, ఈ పక్క రాస్తే రూపీస్ అనమాట. ఆ విధంగా.
మా తాత ఈ విధంగా ఖర్చులు అనేది ఈ బుక్లో అనమాట రాసి పెట్టేసేవారు. ఇది ఇప్పటికి కూడా గుర్తు అనమాట. పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ఓ ఇంత తేడా ఉందా మా ఖర్చులు అని అన్నారు. కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉందని వీడియో తీశాను. అప్పటిది 60 ఇయర్స్ బ్యాక్ దండ కూడా ఒకటి గోల్డ్ వీడియో చేశాను. ఆ వీడియో కూడా బాగా రీచ్ వచ్చిందండి. Thank you so much. Please video నచ్చితే సబ్స్క్రైబ్.